సేమ్ ఏపీ కేంద్రంలోనూ ఓడిన మంత్రుల లిస్ట్ ఇదే. ఏపీలో వైఎస్ jagan కేబినెట్ లో పనిచేసిన మంత్రులకు బిగ్ షాక్ తగిలిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో కేంద్రంలోనూ పరిస్థితి కాస్త అటు ఇటుగా అలాగే ఉంది. 2024లో ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేసిన మంత్రుల్లో 13 మంది ఓటమి పాలయ్యారు. అందులో కీలక మంత్రిత్వ శాఖలు నిర్వహించిన కీలక నేతలు కూడా ఉండటం గమనార్హం. అమేధీ స్థానం నుండి పోటీ చేసిన స్మృతి ఇరానీ సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ నేత కేఎల్ శర్మ చేతిలో 1,67,196 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2019 ఎన్నికల్లో ఈమె రాహుల్ గాంధీని ఓడించి ఈ కంచుకోటను స్వాధీనం చేసుకుంది. ఇదే సమయంలో కేరళలోని తిరువనంతపురం నుంచి పోటీ చేసిన రాజీవ్ చంద్రశేఖర్ కాంగ్రెస్ సీనియర్ నేత శశిధరూర్ చేతిలో 16,077 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. మరో కేంద్ర మంత్రి అజయ్ మిశ్రా సమాజ్వాదీ పార్టీకి చెందిన ఉత్కర్ష్ వర్మ చేతిలో 34,329 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అర్జున్ ముండా కుండి లోక్సభ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాళీచరణ్ ముండా చేతిలో ఓటమి పాలయ్యారు. కేంద్ర గిరిజన వ్యవహారాలు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్న ఆయన 1,49,675 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అర్జున్ ముండా కుండి లోక్సభ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి కాళీచరణ్ ముండా చేతిలో ఓడిపోయారు. కేంద్ర గిరిజన వ్యవహారాలు వ్యవసాయ శాఖ మంత్రి అయిన అర్జున్ ముండా 1,49,675 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇదే సమయంలో అరార్లో అర్జున్ సింగ్ 59,808 ఓట్ల తేడాతో ఓడిపోగా రైతు సంక్షేమ శాఖ మంత్రి కైలాష్ చౌదరి 4.48 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోవడం గమనార్హం. ఇక పాడి పరిశ్రమల శాఖ మంత్రి ఎల్ మురుగన్ కూడా తమిళనాడులో డిఎంకే అభ్యర్థి ఏ రాజా చేతిలో 2,40,585 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అలాగే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిశిత్ ప్రమాణిక్ కూడా టీఎంసీ అభ్యర్థి చేతిలో 39,000 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అదేవిధంగా భగవంత్ కూపా కూడా ఓటమి పాలయ్యారు. వీరితో పాటు పంచాయతీ రాజ్ శాఖ సహాయ మంత్రి కపిల్ పాటిల్, రైల్వే శాఖ సహాయ మంత్రి Rao Saheb Danve, Bharti Panwar, housing and urban వ్యవహారాల శాఖ సహాయ మంత్రి కౌశల్ కిషోర్లు ఓడిపోయిన కేంద్ర మంత్రుల జాబితాలో ఉన్నారు.